మిత్రులకు నమస్కారం. వనజా తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన ఎటెంప్ట్ ఆఫ్ మర్డర్. కథ వినండి. కోర్టు హాలు నిశ్శబ్దంగా ఉంది. న్యాయమూర్తి గారు శ్రద్ధగా వింటున్నారు. ఒక యువతి చెబుతుంది, అయ్యా న్యాయమూర్తి గారు, నా ఘోష వినండి. నేను ఒక మధ్యతరగతి ఇల్లాలిని. నేను ఇంటర్ ఫస్ట్ మార్కులతో పాస్ అయ్యాను. నాకు చదువంటే చాలా ఇష్టం. కానీ మా నాన్నకి చిన్న ఉద్యోగం. మేము నలుగురు అక్క చెల్లెళ్ళం. మమ్మల్ని చదివించలేక మా నాన్న మాకు పెళ్ళిళ్ళు చేసేశారు. నేను నల్లగా, పొట్టిగా, లావుగా ఉంటాను. నా రూపం చూసి నాకు సంబంధాలు రాలేదు. నానా దిగులు పడ్డాడు. వయసొచ్చిన పిల్ల ఇంట్లో ఉండటం గుండెల మీద కుంపటి అని వాపోయేవాడు. నాకు సంబంధం కుదర్చమని తెలిసిన వాళ్ళందరి కాళ్ళు పట్టుకునేవారు. మా చిన్న తాతయ్య ఒక సంబంధం తెచ్చారు. నన్ను చూడటానికి పెళ్లి కొడుకు, తల్లి వచ్చారు. మా అత్తగారు రెండు లక్షల కట్నం, ఐదు తులాల బంగారం ఇస్తే ఒప్పుకుంటానంది. వాళ్ళకేవో అప్పులున్నాయని తరువాత తెలిసింది. లగ్నం కుదిరింది. పెళ్ళి అయ్యింది. మా ఆయన తెల్లగా పొడుగ్గా ఉంటాడు. బంధువులంతా నా అదృష్టాన్ని ఈసడించి కాకి ముక్కుకి దొండపండు అన్నారు. నేనెన్నెన్నో కలలతో మొదటి రాత్రి గదిలోకి అడుగు పెట్టాను. అక్కడ మంచం మీద పూలన్నీ కింద పడేసి నలిగిపోయి ఉన్నాయి, కాలితో తొక్కినట్టు. నన్ను చూడగానే ఆయన హోంకరిస్తూ, నాకు పూలంటే ఎలర్జీ, నీ తలలో ఆ పూలు పీకి పారేయ్ అన్నాడు. నేను భయపడ్డాను. వెంటనే తీసేశాను. పాల గ్లాసు టేబుల్ మీద పెడుతుంటే నా రంగురంగుల మట్టి గాజులు శబ్దం అయ్యాయి. ఆయన అరిచాడు, నాకు ఆ గాజులు అంటే అసహ్యం, తీసిపారే అని అరిచాడు. నేను తీసి మౌనంగా అక్కడ పెట్టేశాను. ఆయన సెల్ ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. తరువాత మంచం మీద వెల్లకిలా పడుకుని కాళ్ళు బారునా చాచుకుని ఒక కాలు ఆడిస్తూ బిగ్గరగా నవ్వుతూ అవతల వారితో జోక్స్ వేస్తూ కాలక్షేపం చేస్తున్నారు. నేను అక్కడ నుంచున్నాను. ఆయన మాటలు ఆగలేదు. కాళ్ళు నొప్పి పుట్టి నేను కూర్చున్నాను. ఆయన మాట్లాడుతూనే ఉన్నాడు. నాకు నిద్ర వచ్చేసి నిద్రపోయాను. తెల్లవారిపోయింది. ఉలిక్కిపడి లేస్తే ఆయన లేడు. ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలియదు. నేను అత్తవారింటికి వచ్చాను. కాపురం మీద కోటి ఆశలతో స్వర్గం ఊహించుకుంటూ వచ్చిన నా కలలు మూడు నెలల్లోనే ఎండిన పూల రేకులుగా రాలిపోయాయి.
అతను నేను అనుకున్నటువంటి భర్త కాడు. చూపులో మాటలో తిరస్కారం ఈటెల్లా నా మీద వదులుతూనే ఉన్నాడు. అయినా నేను అన్నీ భరిస్తున్నాను. మా అమ్మమ్మ ఎప్పుడూ అనేది, పెళ్ళవగానే భర్త ఎప్పుడూ కొంగుపుచ్చుకుని తిరుగుతాడని అనుకోకూడదు. ఓర్పుతో ప్రయత్నం చేసి భర్త ప్రేమను పొందాలి. నేను ఆ వ్రతమే ప్రారంభించాను. న్యాయమూర్తి గారు, మా ఆయన ఇంజనీర్ అని చెప్పారు మా నాన్నకి. ఇంజనీర్స్ సిండికేట్ అని బోర్డు ఉన్న భవనం చూపించి ఇందులోనే ఉద్యోగం అన్నారు. మా నాన్న మురిసిపోయి అందరికీ మా ఆయన గురించి వర్ణించి వర్ణించి చెప్పి మా అమ్మాయి అమెరికా వెళ్ళిపోతుందని చెబుతుంటే నా ఆశలకి కోరికలకి విమానంలా రెక్కలు వచ్చేశాయి. నేను కాపురానికి వచ్చిన తర్వాత ఆయన ఇంజనీర్ కాదని ఆఫీస్లో అటెండర్ అని తెలిసింది. చివరికి ఇలాంటి వాడు దొరికాడు అని నేను నిరుత్సాహపడకుండా భగవంతుడు ఇచ్చిన జీవితమే ప్రసాదం అనుకుని ఎంతైనా తాళి కట్టిన భర్త, అతని ప్రేమ సొంతం చేసుకోవాలనుకున్నాను. వాళ్ళమ్మ కాశీ వెళ్ళింది. అతనిని ప్రసన్నం చేసుకుందామని అనుకున్నా. అతనికి వంకాయ కూరంటే ఇష్టం అని తెలిసింది. కష్టపడి నేర్చుకుని శ్రద్ధగా చేశాను. తిని చండాలంగా ఉంది అన్నాడు. అయినా నేను నిరాశపడలేదు. పట్టు వదలని విక్రమార్కుళ్ళ వంకాయ కూర ఎలా చేయాలో టీవీలో చూసి ట్రై చేశాను. పుస్తకాల్లో చదివి చేశాను. ఫ్రెండ్స్ని అడిగి చేశాను. బామ్మగారి లాంటి పెద్దవాళ్ళని అడిగి చేశాను. పెళ్లికి వెళితే కేటరింగ్ వాళ్ళని అడిగి చేశాను. నాకు వంకాయ కూర తొంభై రెండు రకాలు చేయటం వచ్చేసింది. మా ఆయన ప్రతిసారి తినటం, చండాలంగా ఉంది అనటం, మా అమ్మలాగా ఈ జన్మలో చేయలేవు అనటం జరిగేది. మా ఫ్రెండ్స్ అందరూ నేను వస్తుంటే వంకాయ కూర వస్తుంది అనటం, నేను బాధపడుతుంటే బాధపడుతుంది అనటం, కూరలకు వెళ్తుంటే వంకాయ కూర వంకాయ కూర కూరలకు వెళ్తుంది అనటం, వంకాయ కూర గుడికి వెళ్తుంది అనటం. చివరికి నా పేరు వంకాయ కూర చేసేశారు. ఓటమి నాకు పిచ్చెక్కిస్తుంది. అయినా ఆఖరిసారి తొంభై తొమ్మిదవసారి వంకాయ కూర చేశాను. ఆయన పుష్టిగా తిని చండాలంగా ఉంది అన్నాడు. ఈ జన్మలో మా అమ్మలాగా చేయటం రాదు అని కూడా అన్నాడు. నా ఓర్పు నశించింది. నేను శివంగిలా అయ్యాను. మూలన బాగు చేయిద్దామని పెట్టిన పాత గొడుగును తీసుకుని దానితో ఆయనని ఎడాపెడా కొట్టాను. ఇంకొకసారి మీ అమ్మ పేరు ఎత్తితే చంపేస్తానని అరిచాను. గొడుగు విరిగి పుల్లలు బయటకొచ్చి ఆయన కంటికి దగ్గరగా గీసుకుపోయింది. ఇంతలో అతని ఫ్రెండ్ వచ్చాడు. నేను ఆవేశంలో కొడుతూనే ఉన్నాను. నా భర్త చిత్రంగా ఎదురు తిరగలేదు. నాకింకా కోపం వచ్చింది. రెండు చేతులతో ఆయన కంఠం పట్టుకున్నాను.
ఇవాళ నా చేతుల్లో నుంచి నీ చావును తప్పించుకోలేవు. భార్య అంటే ఏమనుకున్నావు? నన్ను అవమానం చేస్తావా? నీ అంతు చూస్తా అన్నాను. కంటి కింద నుంచి రక్తం కారటం చూసి తెల్లబోయాను. నా ఆవేశం మంచులా మాయమైపోయింది. అయ్యో అయ్యో అన్నాను. పాపిష్టి దాన్ని, ఎంత పాపం చేశాను అని ఏడ్చాను. ఇంతలో ఇంటి ముందు పోలీస్ వ్యాన్ ఆగింది. పోలీసులు వచ్చారు. ఇదిగో చూడండి అన్నాడు మా ఆయన. అప్పటికి ఆయన కంఠం పట్టుకునే ఉన్నాను. నేను ఆయనని వదిలేశాను. ఆయన స్నేహితుడు ఇలా అన్నాడు, ఇట్టా ఎప్పుడంటే అప్పుడు కొడుతుంది, చంపేస్తానని బెదిరిస్తుంది. నా స్నేహితుడు పొరుగు కోసం పాకులాడుతూ సంసారం చేస్తున్నాడు అని చెప్పాడు. పోలీసులు నన్ను అరెస్ట్ చేశారు. నా మీద మా ఆయన అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కేసు పెట్టాడు. న్యాయమూర్తి గారు, నేను సాధారణ మధ్యతరగతి గృహిణిని. భర్త మాటే నాకు ఆజ్ఞ, భర్తతోనే నా జీవితం. ఇదే నా పెద్దలు నాకు నేర్పిన పాఠం, నేను నమ్మిన సత్యం. నేను ఆయన ప్రేమను పొందాలనే తాపత్రయంలో ఆవేశపడ్డాను. అది పొరపాటే. అయ్యా న్యాయమూర్తి గారు, నా భర్తను వదిలి నేను బ్రతకలేను. నా నుంచి నా భర్తను విడదీయకండి అని ఏడుస్తూ చేతులు జోడించాను. క్షమించండి అయ్యా, మిమ్మల్ని ఒక్క మాట అడుగుతాను. నేను నా భర్తని పాత గొడుగుతో రెండు దెబ్బలు వేస్తేనే నేను హత్యాయత్నం చేయబోయాను అని నన్ను అరెస్ట్ చేశారు. ఈ ప్రపంచం అంతటా ఎంతోమంది భర్తలు భార్యలను చావబాది చితక్కొడుతున్నారు. మరి వాళ్ళంతా శిక్షార్హులు కారా? ఆ భర్తలు భార్యలను కొడితే అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కాదా అంటూ చేతులు జోడించి దీనంగా చూస్తూ జడ్జి గారిని అమాయకంగా అడిగింది. జడ్జి గారు ఆమె నిస్సహాయతను చూస్తూ అమాయకంగా మనస్ఫూర్తిగా అడిగిన ఆ ప్రశ్నకు నిటారుగా అయ్యారు. కోర్టులో వారంతా బిత్తరపోయారు. జడ్జి గారు తీర్పు రాసేశారు. ఇది భార్యాభర్తల మధ్య జరిగిన గొడవ. బాధితురాలు వాదన విన్నాక భర్త ఆమెను వదిలించుకోవటానికి వేసిన పన్నాగము అని తెలుస్తుంది. ఈ అటెంప్ట్ ఆఫ్ మర్డర్లో ఆమె నిర్దోషి. స్త్రీలు ఎదుటివారిని మరీ ఇంత గుడ్డిగా ప్రేమించకూడదు. వారి ప్రేమ ఎదుటివారికి బలహీనత కాకూడదు. ఆమెను నిరపరాధిరాలిగా భావించి కేసును కొట్టివేయటం జరిగింది అని చెప్పారు. అమ్మాయి బయటకు వచ్చింది. మహిళా సంఘం వారు ఎదురు వచ్చారు. శభాష్ పార్వతి, ప్రపంచంలో ఎవ్వరూ వేయని ప్రశ్న నువ్వు వేశావు. నువ్వు స్త్రీ జాతికే గర్వకారణం అంటూ జై జైలు పలికి అభినందించారు. దూరంగా పార్వతి భర్త నిలబడి ఉన్నాడు. తలదించుకుని ఉన్న అతన్ని ఇద్దరు స్నేహితులు ఒకరు భుజం చుట్టూ చేయి వేసి మరొకరు చేయి పట్టుకుని నడిపించుకుంటూ తీసుకువెళ్లారు. బయట కార్లు ఆగి ఉన్నాయి. లాయర్ గారి డ్రైవరు కారు తుడుస్తూ, జడ్జి భలే తీర్పు చెప్పాడు అన్నాడు. జడ్జి గారి డ్రైవరు కారు తుడుస్తూ, ఏడ్సావులే, నీకేం తెలుసు, ఆయన వచ్చే ముందు ఇంట్లో భార్యతో ఘర్షణ పడి ఆయనకు చెప్పకుండా పదిహేను లక్షలు పెట్టి నెక్లెస్ కొందని చితకబాది వచ్చాడు. పార్వతి వేసిన ప్రశ్న ఆయన గుండెలకి సూటిగా తగిలిందేమో. అమ్మో, పెళ్ళాలను కొట్టారని మొగుళ్లను జైలులో వేస్తే సగం మంది మగవాళ్ళు మొగుళ్ళు జైల్లోనే ఉంటారు, నాతో సహా. Attempt of murder Yaddanapudi Sulochana Rani కథ విన్నారు కదా. ఈ కథ మీకు నచ్చిందని, నచ్చుతూ ఉందని ఆశిస్తున్నాను. ఈ కథపై మీ స్పందన తెలియచేస్తారు కదూ. మరొకసారి మరొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.